జగన్ ఇక జీవితంలో గెలవడు. ఈ వ్యాఖ్యలు చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు, ఇంకెవరో కాదండి, సొంత సోదరి షర్మిలానే. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారితో విభేదాలు తలెత్తిన క్రమంలో ఇక తెలుగుదేశం పార్టీ జనసేన కంటే కూడా గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తుంది ఎవరు అంటే తోడబుట్టిన చెల్లెలే. మరి అంత ఇదిగా వ్యతిరేకించడానికి గల కారణం ఏంటి అని అంటే, సరే వాళ్ళకి వాళ్ళకి ఏదో వ్యక్తిగత విభేదాలు ఉన్నాయి, అది ఆస్తి పరంగానో ఇంకోటో ఇంకోటో ఏదైనా కావచ్చు. కానీ ఇప్పుడు రాజకీయపరమైన విమర్శలు, ఈ రాజకీయపరమైన విమర్శలకి వ్యక్తిగత విభేదాలు కారణం అయినా సరే ఇక్కడ వాస్తవానికి దగ్గరగానే ఉన్న ఈ షర్మిల గారి వ్యాఖ్యలు. ఇంతకీ ఎందుకని అంత ఇదిగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవరు అని పక్కాగా ఎట్లా చెప్పగలుగుతున్నారు అని అంటే, సాధారణంగా ఏ పార్టీకైనా సరే గెలుపోవటములు అనేవి సహజం. కానీ ఓటమి చెందిన తర్వాత ఆ యొక్క పార్టీ నాయకులు ఖచ్చితంగా సమీక్ష చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎక్కడ మనం పొరపాటు చేసాం, ఎక్కడ తప్పు జరిగింది, ఏంటి అనేది గ్రౌండ్ లెవెల్ రిపోర్టు నుంచి కూడా ఖచ్చితంగా సమీక్ష నిర్వహించుకోవాలి. అలా నిర్వహించుకుంటే మరలా పునరావృతం కాకుండా ఉంటాయి ఆ తప్పులు అనేవి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ డొమైన్లోనే ప్రధానంగా ఓడిపోయినప్పటి నుంచి కూడా ఏ రోజు చూసినా నేను ప్రజా తీర్పుని గౌరవిస్తున్నాను, శిరసావహిస్తున్నాను అన్న మాట ఒక్కసారైనా ఎక్కడైనా అన్నారా? అనలేదే. ఆయన పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి అంటే, నేను పలావ్ పెట్టాను, వాళ్ళు బిర్యానీ పెడతానన్నారు, ఇదే చెబుతున్నారు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే వాటిలో రెండు వర్షన్స్ ఉంటున్నాయి. ఒకసారి ఏమో ఈవీఎం ట్యాంపరింగ్లు అది ఇది అని చెప్పేసి అన్నారు, మరి ఇంకోసారి ఏమో పలావు బిర్యానీ అంటారు. అంటే ఆల్రెడీ పబ్లిక్ ఓట్లు వేశారని అర్థం చేసుకోవాలి కదా. పైగా ఇక్కడ వీళ్ళకి వచ్చిన ఓటు పర్సంటేజ్ ఎంత, ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు, సరే ఎంత నలభై పర్సెంట్ అంటున్నారు కాబట్టి నలభై అనుకుందాం. కూటమికి వచ్చిన పర్సంటేజ్ ఎంత, యాభై ఆరు నుంచి యాభై ఏడు శాతం మధ్యలో ఉంది. అంటే పదహారు శాతం డిఫరెన్స్ ఉంది. పోనీ లోయర్ లిమిట్లో అనుకుంటే యాభై ఆరే అనుకుంటే పదహారు శాతం డిఫరెన్స్ ఉంటే ఒక్క టీడీపీకి మాత్రమే వచ్చిన ఓట్ షేర్ ఎంత, ఫిఫ్టీ పర్సెంట్. సో ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఉన్న వేరియేషన్ ఎంత, పది శాతం. ఏది టీడీపీకి వైసీపీకే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నది ఏంటి, పది శాతమే డిఫరెన్స్, ఈ పది శాతం ఇటు వచ్చేస్తే మాకు వచ్చేస్తుంది అంటున్నారు. పది శాతం అంటే ఆషామాషియా? టీడీపీ కాబట్టి నలభై ఏళ్ల బా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది కాబట్టి వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో అలా ఉంటారు. కానీ వైసీపీ పరిస్థితి ఏంటి, అది ఆర్టిఫిషియల్గా పుట్టింది. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే రెడీమేడ్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కరెక్ట్గా పతనం అవటం, అదే సమయంలో వైసీపీ పుట్టడం, వీళ్ళు రాష్ట్ర రాష్ట్ర విభజన అది చేసిన తీరు, కాంగ్రెస్ చచ్చిపోవటం, ఆ టైంలో జీవం పోసుకుంది వైసీపీ. సో ఆ నాయకత్వం అంతా కూడా ఆర్టిఫిషియల్గా వచ్చిందే, డైరెక్ట్గా వీళ్ళు ఆర్గానిక్గా పెరిగింది కాదు. సో అటువంటి తరుణంలో ఆ గెలుపు కూడా అదే విధంగా వచ్చింది. మొదటిసారి అరవై ఏడు సీట్లతో ప్రతిపక్షంలో ఉన్న బలంగా, దాని తర్వాత నూట యాభై ఒక్క సీట్లు ఊహించని నెంబరు. కానీ దాని తర్వాత అది ఎంత స్పీడ్గా ఎదిగిందో అంతకంటే ఫాస్ట్గా పడిపోయింది చూడండి. సో పదకొండు స్థానాలు అనేది ఎక్కడైనా ఉన్నదా? సో దీని అంతటికి గల కారణం ఎవరు? ఒకప్పుడు పార్టీ ఎదగడానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం, ఇవాళ పాతాళానికి వెళ్ళిపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం. సరే, గెలిపోవడంలో సహజం అనుకున్నా ఓడిపోయిన తర్వాత అయినా సరే పక్కాగా ఇదిగో ఇది పరిస్థితి అని చెప్పేసి ప్రజల ముందుకు వచ్చి ఇదిగో మేము ఈ పొరపాట్లు చేశాం, మా పాలనలో కొన్ని జరిగినాయి, ఆ తప్పు జరిగిన మాట వాస్తవమే, ఇవి భవిష్యత్తులో జరగకుండా చూసుకుంటాం, అలాగే మా నాయకులు కొంతమంది నోటు దురుసుతనం కావచ్చు, ఇంకొన్ని చర్యలు కావచ్చు, దాడులకు పాల్పడినవి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా పాత్ర పోషించి నేను ఎంత సంక్షేమ పథకాలు ఇచ్చినా కానీ ప్రజలు వాటిని ఒప్పుకోలేదు అని అని చెప్పేసి హుందాతనంగా మాట్లాడితే రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, అది ఏ పార్టీకైనా ఏ నాయకుడికైనా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 మా మీద వ్యతిరేకత లేదు, వాళ్ళు ఏదైతే కొన్ని పథకాలను అదనంగా యాడ్ చేశారో దానికి టెంప్ట్ అయి ఓట్లేశారు అని అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ పథకాలు పెట్టినా పెట్టకపోయినా కూటమి పక్కాగా గెలుస్తుంది అని చెప్పేసి ఇప్పుడు కాదు, రెండు సంవత్సరాల క్రితం మనం మాట్లాడుకున్నాం, సూపర్ సిక్స్ గురించి కూడా లేదు. మరి అటువంటి తరుణంలో అసలు అంటే కాకపోతే కూటమికి సంబంధించిన నాయకులు ఎక్కడ రిస్క్ తీసుకోలేరు. ఏంటి అంటే సరే ఖచ్చితంగా మనం కూడా సంక్షేమం ఇవ్వాలి అనే ఉద్దేశం మీద వాళ్ళు పథకాలు పెట్టారు. మామూలుగా అయితే ఆ పథకాలు లేకుండా అయినా వాళ్ళు గెలిచేవాళ్ళే. మరలా జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఇక రాష్ట్రం పరిస్థితి ఏంటి? వీళ్ళ సరే రాష్ట్రం సంగతి పక్కన పెట్టేసేయండి, వీళ్ళకి రాజకీయంగా ఎటువంటి అవకాశాలు కూడా ఉండవు అనే భయంతో ఎందుకు వచ్చిన గొడవలే, రిస్క్ ఎందుకులే అని చెప్పేసి ఆ యొక్క పథకాలను తీసుకురావడం కావచ్చు. ఇప్పుడు ఆ పథకాలని అమలుపరచడానికి పడే తిప్పలు అన్నీ ఇన్ని కావు. ఎందుకంటే ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఎట్లాగుంది అనేది ఏ వ్యక్తిని అడిగినా చెప్తాడు, ఏ పౌరుడిని అడిగినా చెప్తారు. సో ఇటువంటి తరుణంలో వాటన్నిటిని తట్టుకొని నిలబడి ఆ హామీలు నెరవేర్చాలి అంటే సాధారణమైన పని కాదు. వీటితో పాటుగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు విడిపోతూ ఉన్నారు. అంతెందుకు, మొట్టమొదటిగా వైసీపీకి స్ట్రోక్ ఇచ్చింది ఎవరు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, దాని తర్వాత ఎన్నికలకు ముందు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత అంటే ఫలితాలు వచ్చిన తర్వాత మొన్న ఆళ్ళ నాని గారు కావచ్చు. వీళ్ళని కనుక మీరు చెక్ చేసుకుంటే వీళ్ళందరూ కూడా ఒకప్పుడు ఆ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తులు. నేను ఇంకా లోతుకు కూడా వెళ్ళట్లా. సో అటువంటి వ్యక్తులు మూడు టైం ఇంటర్వెల్స్ ఇవి. ఒకటేమో ఎన్నికలకి సంవత్సరంన్నర ముందు, ఒకటేమో ఎన్నికలకి నెలల ముందు, ఒకటేమో ఫలితాలు వచ్చిన రెండు నెలల తర్వాత.
సో ఈ విధంగా ఇంత నమ్మకమైన బలమైన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని వీడి వెళ్ళిపోతున్నారు అంటే ఇంకా వైసీపీకి రాష్ట్రంలో భవిష్యత్తు ఎక్కడి నుంచి వస్తుంది అనే ఉద్దేశంలో sharmila గారు ఏమైనా చెప్పారేమో. అంటే ఇక్కడ sharmila గారు చెప్తున్నది ఏంటి అంటే, ఎందుకని రావాలి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేయటానికా, లేదు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఉండటానికా, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి చేయకుండా ఆ విధంగా చేసినందుక, ఏ కారణంతో ఆయన మరలా గెలవాలి, మరలా రావాలి అని చెప్పేసి ఆవిడ చాలా స్పష్టంగానే ఉన్నారు. ఇక్కడ sharmila గారు ఓ విధంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే రాజకీయ పరంగా ఒక అడుగు ముందుగానే ఉండరు. ఆఫ్కోర్స్ పార్టీ పరంగా పార్టీ కొంచెం వీక్గా ఉండి ఉండవచ్చు, కానీ ఆవిడ మాట్లాడే తీరు, ప్రజల మధ్యలోకి వెళ్ళే విధానం ఎక్కడా కూడా ఆవిడ రాజకీయ పరంగా ఇబ్బంది పడుతున్నట్టు అనిపించట్లా, చాలా బలంగానే మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మాట్లాడే తీరు, ఎంచుకుంటున్న అంశాలు ఇప్పుడు అంతెందుకండి, వైజాగ్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఉంది, దానికి సంబంధించి ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా చేస్తారు, ఈ రకంగా చేస్తారు, ఓట్లు కొనేస్తారు, ఇదిగో వాళ్ళ దగ్గర బలం ఉంది, డబ్బు ఉంది, అధికారం ఉంది, ఏదైనా చేస్తారన్నారు. చంద్రబాబు నాయుడు గారు నైతికంగా తప్పుకున్నారు. తప్పుకున్న తర్వాత ఇదిగో మనకు భయపడి వాళ్ళు తప్పుకున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇందులో ఏది వాస్తవం? చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టి కావాలి అనుకుంటే ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని తీసుకొచ్చుకోలేరా? అప్పుడేమనేవాళ్ళు, ఇదిగో చూసారా వాళ్ళు అధికారాన్ని ఉపయోగించేసుకుని ఈ విధంగా చేశాడని చెప్పేసి మళ్ళీ సింపతి కోసం గేమ్ ప్లాన్. లేదండి ఇప్పుడు చూసారా భయపడిపోయారు అని చెప్పేసి ఇట్లా ఉంటుంది అనమాట. సో ఒక హుందాతనం అనేది రాజకీయాల్లో అవసరం అప్పుడప్పుడు, కనీసం కొంచెం సందర్భాల్లో అయినా. ముందుగా ఇట్లాంటి ఓటమి పాలైనప్పుడైనా సరే అట్లా మాట్లాడితే ప్రజల్లో ఓకే రాజకీయ పరంగా కొంత పరిణితి చెందారు జగన్మోహన్ రెడ్డి గారు అనే భావనలో ప్రజలు కూడా వస్తారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కనుక మనం తీసుకున్నట్లయితే ఆయన కనీసం సున్నా పాయింట్ సున్నా సున్నా ఒక్క శాతం కూడా ఎక్కడా కూడా రియలైజ్ అవుతున్నట్టుగా అనిపించట్లా. మరి ఆయనకి ఎందుకని అటువంటి ధోరణి ఉందో తెలియదు, కానీ ఆయనలో ఎక్కడ పొరపాట్లు లేవు, తప్పులు లేవు అనే విధానంలోనే ఉంటున్నారు. అది మాత్రం ఆ రాజకీయ పార్టీకి అలాగే ఆ రాజకీయ నాయకుడికి కూడా భవిష్యత్తు చాలా ప్రమాదకరం. ఇదే విధానంలో కనుక కంటిన్యూ అయితే ఖచ్చితంగా ఇక పార్టీలో మరి ఎంతమంది కొనసాగుతారో ఏంటో అనేది ఎవరికి అంతు చిక్కట్లా. సో ఈ క్రమంలో మరి రాజకీయ భవిష్యత్తు ఉండదు అని చెప్పేసి ఘంటాపథంగా బల్లగుద్దినట్లు ys sharmila గారు చెప్పడం. సో ఇక వైసీపీకి భవిష్యత్తే లేదు. ఇంక ఏదైనా ఉంటే కాస్త కోస్త కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి రావాల్సిందే తప్ప ఏం లేదు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి రాజశేఖర్ రెడ్డి గారి విధానం ఏంటి? BJP కి వ్యతిరేకమే కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు BJP తోనే అంటకాగుతున్నారు కదా. సో ఏ విధంగా రాజకీయ వారసులు అవుతారు రాజశేఖర రెడ్డి గారికి అని వాస్తవమే. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పరిస్థితుల రీత్యా కేంద్రంలో BJP బాగా బలంగా ఉంది కాబట్టి, ఇప్పుడు కాదు రెండు వేల పంతొమ్మిది నుంచి బలంగా ఉన్నారు కాబట్టి మరి ఆయన ఇక సరెండర్ అయిపోయారు అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. సో అది రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా మీరు ఎలా చేస్తారు, ఎలా చేయగలుగుతారు అని అని చెప్పేసి ఆవిడ నిలదీస్తూ ఉన్నారు.
సో ఈ తరుణంలో ఇక వైసీపీకి భవిష్యత్తే లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక చరిత్రలో ముఖ్యమంత్రిగా అవలేరు అన్నట్లుగా అయితే ఆవిడ చెప్తూ ఉన్నారు. మరి చూద్దాం అది ఎంతవరకు వాస్తవం కాబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ ఇంకా చరిత్రలో గెలవదు అని చెప్పేసి ఏదైతే ys sharmila గారు అంటున్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.